ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎందుకురా బాబు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పి. ఎప్పుడైనా కానీ ఒక వీడియో వైరల్ అయింది అంటే ఇంక తర్వాత ఇంక అస్సలు డౌన్ఫాల్ అనమాట. నాకు జనవరి నుంచి ఇప్పుడు మార్చ్ కదా, ఇప్పటికి 200 సబ్స్క్రైబర్స్ కూడా పెరగలేదు. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఇలా లేదు, ఎందుకు అవుతుందో తెలియదు కానీ బట్ ఓకే, నేనైతే నిరాశ పడను. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి సాంబారు, ముద్దపప్పు, బీన్స్ కర్రీ. ఇన్ని వెరైటీస్ చేసుకొని ప్రశాంతంగా తింటున్నాను. రోజు నిద్రపోయే ముందు ఒకటే ఆలోచన, ఇంకా ఎలాగ మంచి కంటెంట్ చేయాలి, ఇంకా ఎలాగ మాట్లాడాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా చేయాలి, చాలా సక్సెస్ అవ్వాలి, చాలా ఇది అవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాను. నా బ్రెయిన్ అంతా యూట్యూబ్ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అయితే యూట్యూబ్ నేను స్టార్ట్ చేసి కూడా 10 మంత్స్ అయిపోతుంది, కానీ అంత పెద్దగా సక్సెస్ ఏం అవ్వలేదు అనిపిస్తుంది. నా ఛానల్ మానిటైజేషన్ అయిందా లేదా అనేది కూడా మీకు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. సో ప్రశాంతంగా ఇక్కడైతే నేను తింటున్నాను, కానీ బుర్ర మొత్తం యూట్యూబే ఉంటుంది. హవిని చూసుకోవడం లేదంటే యూట్యూబ్. అయితే ఫుల్ బిజీ అయిపోయాను. మంచిదే లేండి ఖాళీగా ఉండడం కంటే. నచ్చితే ఫాలో, సబ్స్క్రైబ్.